లేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని గ్రహణం పట్టి విడుపులు అయితే అయిపోయాయి. ఇంకా దేవుని రూమ్‌లోకి అయితే వచ్చేసి దేవుని పటాలను అయితే నీట్‌గా తుడిచి బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా చిన్న చిన్న విగ్రహాలు ఉంటే వాటికి అభిషేకాలు అయితే చేసుకున్నాను. దీపపు కుందులు ఉంటాయి కదా, వాటిని కూడా డీప్ క్లీనింగ్ చేసుకొని గంధమును కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. ఈరోజు స్వామివారిని అమ్మవారిని అయితే మందార పూలు, శంకు పూలు, గోరంట పూలు అయితే ఈ రోజు నుంచి పూయడం స్టార్ట్ అయినాయి. వాటిని కూడా తీసుకొచ్చుకొని పటాలన్నిటిని అందంగా అయితే అలంకరించుకున్నాను. ఈరోజైతే సేమియా పాయసం అయితే చేసి పెట్టాను. ఎందుకంటే పటాలను డీప్ క్లీనింగ్ చేశాను. ఫ్రూట్స్ ఉన్నాయి కానీ ఫ్రూట్స్ పెట్టకుండా సేమియా పాయసం అయితే చేసి పెట్టుకుంటాను. ఎప్పుడూ కూడా డీప్ క్లీనింగ్ చేసినప్పుడు కంపల్సరీ ప్రసాదం అయితే వండి పెట్టుకుంటానండి. ఇంకా ప్రసాదం గిన్నెకు కూడా గంధమును కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా దీపారాధన చేసుకొని ఇంకా నైవేద్యంగా అయితే సేమియా పాయసం అయితే చేసేసాను కదా! ఇంకా అక్కడ అయితే అన్నీ పెట్టేసుకొని అయితే హారతి అయితే ఇచ్చేసుకొని మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా నేను ఇలాగనే మీకు పూజ చేస్తూ మంచిగా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతోటి ఉండాలని ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను. ఇంకా పూజ ఫైనల్‌గా అయితే ఇలా చేసుకున్నాను పూలతోటి స్వామివారిని. అయితే.